రాష్ట్రంలో మహిళల మిస్సింగ్ కేసులు నమోదవుతున్న ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఎందుకు స్పందించడం లేదని కర్నూలు ప్రజా సంఘాల నాయకులు మండిపడుతున్నారు కర్నూలు అంబేద్కర్ భవన్ లో కర్నూలు జిల్లా కల్లూరు మండలం నాయకర్లు గ్రామంలో భారతి అనే మహిళ మిస్సింగ్ పై ప్రజా సంఘాల ఆచరణలో రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించారు జనవరి ఒకటో తేదీన భారతీయ అనే మహిళ మిస్సింగ్ అయి పదిహేడు రోజులు అవుతున్న పోలీసులు జిల్లా అధికారులు ఎటువంటి సమాధానం ఇవ్వడం లేదని వారు ఆరోపించారు ఎన్నికల ముందు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ మహిళల మిస్సింగ్ కేసు ఎక్కువ అవుతున్నాయని రక్షణ కల్పిస్తామని గాలిమాటలు చెప్పారని గెలిచి గద్దెనికాక ఇప్పుడు ఎందుకు నిలబెట్టుకోవడం లేదని వారు విమర్శించారు ఈ కేసుపై సమాధానం కల్లూరు మండల పరిధిలోని నాయకల్లు గ్రామంలో భారతి అనే మహిళ జనవరి ఒకటో తేదీ పదకొండు గంటల ప్రాంతంలో హంద్రినివా కాల్వలో పడి చనిపోయిందని చెప్పేసి ఒక మిస్సింగ్ కేసు ఉలిందకొండ పోలీస్ స్టేషన్ పరిధిలో నమోదైంది అయితే ఆ ఆ రోజు అంటే జనవరి ఒకటో తేదీ చనిపోయిన అమ్మాయి కలుడపన్న అమ్మాయి ఈరోజు జనవరి పదిహేడవ తేదీ అయినప్పటికీ కూడా ఇప్పటికి కూడా అమ్మాయి శబమ్మాయి ఎక్కడ ఉంది అనేది పోలీసులు తేల్చలేకపోతున్నారు దాని మీద ప్రజా సంఘాలు మహిళా సంఘాలుగా మాకు ఉన్నటువంటి చాలా అనుమానాలని డిఎస్పి గారికి అలాగే తాలూకా సిఐ గారికి కూడా మేము తెలియజేయడం జరిగింది సిఐ గారు అలాగే ఎస్ఐ గారు కూడా మేము ఇన్వెస్టిగేషన్ చేస్తూ ఉన్నాము వెతుకుతూ ఉన్నాము అని కాలయాపన చేస్తూ కేసును నీరు గారుస్తున్నారన్నది మా ఆలోచన ఎందుకు అని అంటే ఒకవేళ అమ్మాయి నిజంగా కాలువలో పడి చనిపోయి ఉంటే ఈ రోజుకైనా బాడీ తేలిండాలి ఇంతవరకు తేలలేదు పైగా అక్కడ ఊర్లో మేము ఫ్యాక్ట్ ఫైండింగ్ కమిటీగా వెళ్ళి విచారించినప్పుడు గ్రామస్తులు చెప్పిన విషయాలు ఏమి అంటే అక్కడ భర్త రవికుమార్ అనే వ్యక్తి చాలా ఇన్నోసెంట్ అని చెప్తూ ఉన్నారు అదేవిధంగా రాఘవేంద్ర మీద చాలామంది చెప్పిన మాట ఏమి అంటే అతనికి ఉమనైజర్ అని అమ్మాయిలను వేధిస్తాడని గతంలో కూడా అతని వల్ల కుటుంబంలో ఉన్నటువంటి భార్య భర్తలు చనిపోయారని ఇంకొక మహిళ పట్ల కూడా అతను అసభ్యంగా ప్రవర్తించాడని ఆ నేర చరిత రాఘవేంద్రకు ఉంది అని గ్రామస్తులు చెప్పడం జరిగింది మేము ఆ కోణంలో మీరు ఎందుకు ఇన్వెస్టిగేషన్ చేయడం లేదు సార్ అంటే చేస్తున్నాం చేస్తున్నాం అంటూ ఈ రోజు వరకు కూడా అసలు ఏం జరిగిందనే వాస్తవాన్ని పోలీసులు బయట పెట్టట్లేదు దీని విషయమే మేము జిల్లా అయినటువంటి కలెక్టర్ గారిని కూడా సంప్రదించడం జరిగింది సార్కి చెప్పిన తర్వాత డ్రోన్ కెమెరాస్ పెట్టి వెతికించామన్నారు మారుస్తున్నారేమో అనేది మేము అనుకుంటున్నాం ఎందుకంటే క్రైమ్ మహిళల్ని చంపి నీళ్ళలో వేయడం లేదంటే మహిళలు చనిపోయినారు మిస్సింగ్ అయినారని చెప్పడము దాని తర్వాత ఆ డెడ్ బాడీలు కనిపించకపోవడము దీన్ని మాయించడం ఇది గతంలో కూడా చాలా జరిగాయి మేము రాష్ట్ర ప్రభుత్వాలను కూడా మేము ఓడే అడుగుతా ఉన్నాం గతంలో కూడా ముప్పై వేల మిస్సింగ్ కేసులు మహిళల మీద జరిగినాయి అని ఆ రోజు ఏదైతే డిప్యూటీ సీఎం గారు చెప్పినారో ఇప్పుడు డిప్యూటీ సీఎం హోదాలో ఉన్న పవన్ కళ్యాణ్ గారికి మేము చెప్తా ఉన్నాం ఆయన